ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ఈరోజు చాలా విషయాల్లో మనకు ప్రధానమైనది యేసుక్రీస్తు కృప. కానీ అది కాదనుకొని చాలామంది డబ్బే మాకు ఆధారం అండి, బంగారే ఆధారం అండి, మా ఆస్తులే ఆధారం అండి అని డబ్బు మీద వ్యామోహంతో ప్రజలందరూ సంపాదన కోసం పరిగెడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు కృప కోసం ప్రయాస పడట్లేదండి. దేవుని సన్నిధి కావాలి నాకు, దేవుని మహాకృప కావాలి, ఆయన శక్తి కావాలి, ఆయన బలం కావాలి, ఆయన అభిషేకం కావాలి, వీటి కోసం పరిగెత్తలేదు. ధనాపేక్ష. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. హెబ్రీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనం, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. తృప్తి కలిగి ఉండాలని. ధనాపేక్ష అంటే ఏంటి? అధిక సంపాదన దాహం. ఈ దాహం నీలో కనిపించకూడదు. ఎందుకంటే మన జీవితంలో ఇవి ఏమీ మనల్ని రక్షించలేవు, ఇవి ఏమి మనల్ని కాపాడలేవు, ఇవి ఏమి మనల్ని ఏ శోధన నుంచి తప్పించలేవు. తప్పించేది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఈ రోజుల్లో చాలా మంది వీటి కోసం పరిగెత్తడం ఎక్కువైపోయిందండి. కానీ ప్రభు అంటున్నాడు, అవన్నీ కాదు, నువ్వు నన్ను ఆశ్రయించు, నేను నా కృపచేత నిన్ను ఆవరించాను, నా కృపచేత మాత్రమే రక్షించాను, ఇవన్నీ నిన్ను కాపాడలేవని వాక్యం చెప్తున్నా. ఎంతోమంది సేవకుల దగ్గర నుంచి ఈ మాటలు వింటున్నా ఈరోజు అది కాదండి, మాకు ఇదే కావాలని పరిగెడుతున్నా. చూడండి, అలెగ్జాండర్ అలెగ్జాండరు ఆయన చనిపోతూ మూడు విషయాలు ఈ ప్రపంచానికి తెలియజేయాలనుకున్నా అంట. నేను చనిపోయినప్పుడు నా శవపేటకి తీసుకెళ్తారు కదా, నా శవపేటకి వెంబడి డాక్టర్స్ అందరూ రావాలి. ఎందుకు అంటే నన్ను డాక్టర్లు కూడా కాపాడలేకపోయారని ప్రజలందరికీ తెలియాలి. రెండవదిగా, నేను ఆ పెట్టెలోంచి తీసుకెళ్ళేటప్పుడు నా పెట్టె వెంబడి వచ్చే వారందరూ డబ్బులు కట్టల కట్టలు రోడ్లమ్మడి చల్లాలి. ఎందుకంటే ఈ డబ్బు నన్ను కాపాడలేదని ప్రజలందరూ తెలుసుకోవాలి. మూడవదిగా, నా చేతులు బయట పెట్టి నన్ను పూడ్చండి. ఎందుకంటే అలెగ్జాండర్ వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, ఆయన ప్రాణం పోయి ఆయన వెళ్ళేటప్పుడు కూడా ఏం తీసుకురాలేదని ప్రజలందరూ తెలుసుకోవాలి. ఎంత అద్భుతమైన మాట కదండి. ప్రజలు ఇవి తెలుసుకుంటే చాలండి. ఇవి ఏవి మనల్ని డబ్బు రక్షించలేదు, డాక్టర్స్ రక్షించలేరు, కానీ ప్రతి విషయంలో నిన్ను కాపాడుచు ప్రతి శోధన నుంచి నిన్ను తప్పిస్తున్నా ప్రభువైన యేసుక్రీస్తు కృప కొరకు నువ్వు ప్రయాసపడితే ఆయన నిన్ను క్షమించే దేవుడు, రక్షించే దేవుడు, ప్రతి విషయంలో నిన్ను కాపాడే దేవుడు అండి. ఈరోజు ఆయన్ను మాత్రమే ఆశ్రయించు. ఈ డబ్బు, బంగారు, వెలగల పొలములు నిన్ను ఏవి కాపాడలేవు. గుర్తుపెట్టుకో, ఇవేమి నిన్ను కాపాడలేవు, నిన్ను రక్షించలేవు. ప్రభువైన యేసుక్రీస్తు కృప మాత్రమే మనకు ప్రధానమైంది. ఈ కృప మనకందరికీ దయచేసి ఆయన కృపచేత మనల్ని నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధనాపేక్ష లేని వారి వారికి కలిగి ఉన్న వాటితో తృప్తి పొంది ఉండే కృపను ప్రతి బిడ్డలకు దయచేయండి. ఈ మాటలు ప్రతి ఒక్కరి హృదయంలో స్థిరపరచబడాలి. ఏది శాశ్వతం కాదు, నీ కృపయే, నీ ప్రేమయే, నీ నిత్య రాజ్యమే శాశ్వతమైందని ప్రతి ఒక్కరు తెలుసుకున్నట్లు సహాయం అనుగ్రహించి, ఈ రోజంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించి, నీ సమాధానంతో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు నిన్ను బలపరిస్తే, ధైర్యపరిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.